neethi kathalu TV.
అనగనగా రంగాపురం అనే ఊరిలో సీతయ్య కుటుంబం ఉండేది. సీతయ్యకు భార్య లక్ష్మి, కొడుకు రాంబాబు ఉండేవాడు. సీతయ్య వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు.
లక్ష్మి, వీడెక్కడా కనిపించటం లేదు నిన్నటి నుండి.
వాడి స్నేహితుడు చెల్లి పెళ్ళుంటే పక్క ఊరు వెళ్ళాడులేండి. బహుశా ఈరోజు వచ్చేస్తాడేమో.
పోనీలే, ఏ విధంగానైనా వెళ్తే అక్కడున్న వాళ్ళు నువ్వేం పని చేస్తున్నావు బాబు అని అడుగుతారు. తలెత్తుకుని నేను ఈ పని చేస్తున్నానని ధైర్యంగా చెప్పగలడా? లేదు. అయినా వాడికి సిగ్గులేదు. ఇంత వయసు వచ్చినా సోమర్లా ఉంటున్నాడు.
వాడు మారుతాడులేండి. ఒక్కగానొక్క కొడుకు, వాడు బాధపడితే మనకు బాధే కదా.
వాడు నీ వల్లే ఇట్ట తయారయ్యాడు. ఒక్కగానొక్క కొడుకు అని గారాబం చేశావు, వాడేమో ఇలా సోమరిపోతులా తయారయ్యాడు.
వాడే వచ్చినట్టున్నాడు.
రాంబాబు, ఈరోజు నాతో పొలం పనికి రారా. నా వల్ల కాదు నాన్న, ఆ పొలంలో ఆ ఎండవానికి నేను తట్టుకోలేను. మరేం చేస్తావురా? ఇంట్లో ఖాళీగా ఉంటావా? కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని నేనే ఏదో ఒక పనికెళ్తానులే నాన్న. అప్పటి వరకు నన్నేం అడక్కండి.
సీతయ్య మనసులో
సంవత్సరమంతా కష్టపడి పనిచేసి విశ్రాంతి కావాలన్నట్టు ఏంటో వీడు వీడి వాలకం
అంటూ సీతయ్య ఎడ్లను తీసుకుని పొలం పనికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. సీతయ్య అనారోగ్యం పాలయ్యాడు. సీతయ్య రాంబాబుతో ఇలా అంటున్నాడు.
ఒరే, నీ కాళ్ళు పట్టుకుంటాన్రా రాంబాబు, ఈ ఒక్కసారికి నా మాటింటావా? అంత పెద్ద మాట ఎందుకు నాన్న, చెప్పండి. పనిచేయటానికి నా కాళ్ళల్లో ఇంక శక్తి లేదురా, ఓపిక కూడా లేదు. నీకు నా మీద నిజంగా అభిమానం ప్రేమ ఉంటే ఈ రోజు నుండి నువ్వు పొలం పనికి వెళ్ళరా. ఇక నుండి నువ్వే ఈ కుటుంబ పోషణ చూసుకోవాలరా. సరే నాన్న. మనకి డబ్బు ఆస్తి ఎక్కువ లేకపోయినా నాకు ఈ ఊళ్ళో మంచి పేరుందిరా. అది మాత్రమే నేను సంపాదించుకున్నానని గొప్పగా చెప్పగలను. నా పేరుని నువ్వు నాశనం చేయబాకు. డబ్బు పోతే తిరిగి సంపాదించచ్చు గాని పేరు పోతే తిరిగి పొందలేం.
రాంబాబు మనసులో
ఎలా అయినా నాన్న దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి. ఈ రోజు నుంచి కష్టపడి పనిచేయాలి, చాలా డబ్బులు సంపాదించాలి
అని అనుకుంటాడు. అలా రాంబాబు ఎడ్లను తీసుకుని పొలానికి బయలుదేరాడు. అటుగా వెళ్తున్న భీమయ్య రాంబాబుని చూసి,
ఎక్కడికి రాంబాబు ఎడ్లు తీసుకెళ్తున్నావు? బహుశా అవి కష్టపడి పనిచేస్తున్నాయని వాటిని చూసి తట్టుకోలేక వాటిని కూడా పనిచేయకుండా నీలా సోమర్లా తయారు చేయాలనుకుంటున్నావా ఏంటి? నీ దగ్గరికి బయలుదేరాను, నిన్ను చూసి నేర్చుకుంటాయేమో అని.
భీమయ్య తన మనసులో
వీడికి బాగా ఎక్కువైంది. సరేలే, ఎవరూ లేరు కదా, చూస్తే బాగుండదు. మెల్లిగా ఇక్కడి నుంచి తప్పించుకుపోవాలి.
అంటూ భీమయ్య అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.
తిక్క కుదిరింది బాగా, నన్నే అంటాడా? వీళ్ళందరి నోళ్ళు మూయించాలి. ఇక్కడి నుంచి కష్టపడి పనిచేసి ఈ రాంబాబు సోమరి కాదు, తెలివైన వాడని అందరి చేత అనిపించాలి.
అంటూ రాంబాబు అలా పొలం గట్టున నడుచుకుంటూ వెళ్తూ ఉండగా రాంబాబుకి కళ్ళుకుండ కనిపిస్తుంది.
అమ్మయ్యా, కళ్ళుకుండ దొరికింది. కష్టపడకుండా చెట్టెక్కి తీయకుండా బహుశా ఎవరో దించి ఇక్కడి నుంచి వెళ్ళుంటారు. వాళ్ళొచ్చేలోగా వెళ్ళిపోవాలి.
అంటూ రాంబాబు ఆ కళ్ళుకుండ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్లేసరికి
అమ్మో, ఏంటి ఎండ, అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అయినా ఈ ఎండలో రైతులు ఎలా పనిచేస్తున్నారో ఏమో, చాలా కష్టం. ఎప్పుడూ అనుకునేవాణ్ణి పొలం పని చాలా సులభం, ఎట్టగైనా చేయొచ్చు అని. కానీ ఒకటి అర్థమవుతుంది, ఏదైనా చూస్తే గానీ తెలిసేది కాదు, అనుభవిస్తే గానీ తెలుస్తుందని పెద్దలు ఊరికే అనలేదుగా. పోనీలే, కష్టం తర్వాత అనుభవిద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం. అరే, దాహంగా ఉంది. చుట్టుపక్కలేమో ఎక్కడా నీళ్లు కనిపించటం లేదు. మరి నా దాహం ఎట్టా తీరేది?
ఆ, ఈ కళ్ళుంది, ఇది తాగే దాహం తీర్చుకుంటా.
అంటూ రాంబాబు కళ్ళు మొత్తం తాగేసి అక్కడే నిద్రలోకి జారుకొని కొంతసేపటి తర్వాత లేచి మత్తులో ఎడ్ల బదులు పక్కనే ఉన్న రెండు బర్రెలను తీసుకుని పోతాడు. అలా వెళ్తూ ఉండగా,
అరే, ఇక్కడ గడ్డివా ఉందే, దగ్గర కూడా ఎవరూ లేనట్టున్నారు. కాబట్టి గడ్డివామును తీసుకుని ఇంటికి వెళ్తాను. నాన్నకి చూపించి ఇది నేనే కోసానని చెప్తాను. నాన్న నన్ను మెచ్చుకుంటాడు.
అంటూ రాంబాబు ఆ గడ్డిని కొంత తీసుకుని బర్రెల మీద పెట్టుకుని పొలానికి వెళ్తాడు. వెళ్తున్న దారిలో మళ్లీ భీమయ్య కనిపించి భీమయ్య తన మనసులో,
వీడేంటి వెళ్ళేటప్పుడు ఎడ్లతో వెళ్ళాడు, ఇప్పుడు బర్రెలతో కనిపిస్తున్నాడు. పొరపాటున వీడి ఎడ్లను వదిలేసి వేరే వాళ్ళ బర్రెల్ని పట్టుకొస్తున్నాడా ఏంటి? ఏంటి భీమయ్య అలా చూస్తున్నావు? నేను కష్టపడి పనిచేస్తుంటే నీకు నచ్చినట్టుంది. నువ్వేం తీసుకెళ్తున్నావో నీకు తెలుస్తుందా? నా ఎడ్లపై కోసిన గడ్డిని తీసుకెళ్తున్నాను. గడ్డిని నువ్వు కోసావా? అవును. సరే సరే, వెళ్ళి పనిచేయి.
భీమయ్య అక్కడ్నుండి తన పొలం దగ్గరికి వెళ్ళాడు.
అదేంటి చాలా గడ్డి కోసి ఇక్కడ పెట్టానే, ఏమైంది అసలు? సగం గడ్డి లెక్కనే లేదు. ఇందులో ఎవరి పనుంటుందబ్బా? గుర్తొచ్చింది, ఆ మతి తక్కువ రాంబాబు పని అయి ఉంటుంది. కళ్ళు తిరిగినట్టు ఆ మత్తులో ఉన్న గడ్డిని తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు. వాడి పని చెప్తాను.
అంటూ భీమయ్య రాంబాబు పొలం దగ్గరికి వెళ్లేసరికి రాంబాబు అక్కడ బర్రెలతో పొలాన్ని దున్నుతూ ఉన్నాడు. అది చూసిన భీమయ్య నవ్వుకున్నాడు. అటుగా తన బర్రెలు పోగొట్టుకుని రాజయ్య వచ్చాడు. కళ్ళుకుండ వెతుక్కుంటూ రాఘవయ్య కూడా వచ్చాడు.
భీమయ్య, నా బర్రెలు ఏమైనా చూసావా?
నీ బర్రెలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? అసలు ఎట్టా కనిపించకుండా పోయాయి? నా బర్రెల్ని ఓ చెట్టు దగ్గర కట్టి పని మీద వేరే దగ్గరికి వెళ్ళాను. వెళ్ళొచ్చేసరికి అక్కడ ఎడ్లున్నాయి. నా బర్రెలు ఏమయ్యాయో అర్థం కావటంలా. ఓహో, ఇది రాంబాబు పని అయ్యుంటుంది. ఇంతవరకు రాంబాబు దగ్గర 2 బర్రెల్ని చూసాం. బహుశా అవి ఇవే అయ్యి ఉంటాయి. అటు చూడోసారి. ఆ 2 బర్రెలు నావే. అయినా బర్రెలతో దున్నుతున్నాడేంటి? వాడికి మతేమైనా పోయిందే ఏంటి? వచ్చేదారిలో కళ్ళుకుండేమన్నా చూసారా? ఇంతకు ముందే చెట్టెక్కి కళ్ళు దించాను. కిందకి చూస్తే అక్కడ లేదు. ఇప్పుడు అర్థమైందా రాజయ్య? ఆ రాంబాబు మత లేకుండా బర్రెలతో పొలాన్ని దున్నుతున్నాడు. నా కళ్ళు కుండ కూడా పోవడానికి వీడే కారణమా? ఉండండి, వీడి పని చెప్తాను. ఆగండి ఆగండి, మీరేమి తొందరపడకండి. ఇప్పుడు మనం వాడి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుంటే మనదే తప్పంటారు. అందరూ తిరిగి మనల్ని అంటారు. అవసరమా మనకి? అందుకే మనం నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సీతకి జరిగిన విషయం అంతా చెప్దాం.
అలా ముగ్గురు కలిసి సీతయ్య ఇంటికి వెళ్లి జరిగిన విషయమంతా సీతయ్యకు చెప్పారు.
వాడు చేసిన తప్పుకి నన్ను క్షమించండి భీమయ్య. ఇదిగో నీ పోయిన గడ్డికి విలువ చేసే డబ్బులు. రాజయ్య రేపు ఉదయమే వచ్చి నీ బర్రెల్ని తీసుకొని వెళ్ళు. రాఘవయ్య, నీకింకో కళ్ళు కుండిస్తాను.
అలా సీతయ్య చెప్పిన మాటలు విని ముగ్గురు అక్కడి నుండి వెళ్లిపోతారు. సాయంకాలం రాంబాబు ఇంటికొస్తాడు.
అమ్మా, ఆకలిగా ఉంది, వంట చేసి త్వరగా వడ్డించు. ఉదయం నుంచి చాలా కష్టపడ్డాను.
కొంతసేపు ఆగరా, వడ్డిస్తాను.
దాంతోపాటు మతిమరుపు లేకుండా ఏదైనా వంటకం తయారు చేసి పెట్టు వాడికి.
అదేంటండి అలా అంటున్నారు?
నీ కొడుక్కి రోజు రోజుకి తెలివి తక్కువైపోతుందిలే. నాకేంటి, నేను బంగారం, నేను చాలా తెలివైన వాణ్ణి. సరే చెప్పు, ఈరోజు ఏ ఘనకార్యం చేశావో చెప్పు.
రాంబాబు జరిగిందంతా చెప్పాడు.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది. బర్రెలతో పొలం దున్నటమేంటి? ఇంకో విషయం చెప్పాలంటే నువ్వు దున్నిన పొలం మంది కాదు, పక్కవాడి పొలం దున్నావు. ఎవరైనా బర్రెలతో పొలం దున్నుతారా? నువ్వింక మారవా?
మొదటి రోజే కదండి, వాడే అలా నేర్చుకుంటాడులేండి.
ఏం నేర్చుకుంటాడో ఏంటో. నాకున్న కొంత పేరుని కూడా పోగొట్టేట్టున్నాడీడు ఈ ఊళ్ళో. నన్ను క్షమించండి నాన్న, ఇంకెప్పుడు ఇలా చేయను. ఆ కళ్ళు తాగటం వల్లే ఇలా చేశాను. ఇంకో విషయం నాకు అర్థమైంది, నువ్వు ఎన్ని రోజులు పొలం పనిచేసి ఎంత కష్టపడ్డావోనని. ఏదైనా మనం అనుభవిస్తే గానీ తెలీదు వాళ్ళ కష్టం. ఇక నుంచి నేను పొలం పని చూసుకుంటాను. జాగ్రత్తగా నువ్వు నా కోసం ఏమీ ఆలోచించకుండా ధైర్యంగా ఉండు.
ఈ కథలోని నీతేంటంటే, జీవితంలో మనం కష్టం ఎదుర్కోనంత వరకు సోమరిగానే ఉంటాం. అదే కష్టాన్ని ఒక్కసారి అనుభవిస్తే జీవితం విలువ తెలిసి ఇంకెప్పుడూ సమయం వృధా చేసుకోము. సమయం చాలా విలువైంది, మనకి చాలా నేర్పిస్తుంది. అది కష్టమవ్వచ్చు, సుఖమవ్వచ్చు, రెండింటినీ సరిసమానంగా తీసుకుని ముందుకెళ్తేనే జీవితం.
రొయ్యల వర్షం. అనగనగా ఆశాపూర్ అనే ఒక గ్రామం. ఆ గ్రామానికి ఒక విచిత్రత ఉంది. కొండల మధ్యలో ఉండే ఆశాపూర్లో ప్రతిరోజు పొద్దున్నే రొయ్యల వర్షం కురిసేది. రొయ్యలు వానజల్లులా పడేవి. ఊరంతా ఒక నిర్ణయానికొచ్చి ప్రతి ఒక్కరూ ఒక పెద్ద బుట్ట పట్టుకుందాము, అవే పక్క ఊళ్ళకి వేలల్లో అమ్ముకుందాం అని నిర్ణయించుకున్నారు. రాజయ్య అనే ఒక వ్యక్తి రోజులానే రాత్రి పనంతా అయిపోయాక ఆరు బయట పెద్ద బుట్ట పెట్టుకున్నాడు. చుట్టుపక్క ఇళ్లని చూస్తే అందరి ఇళ్ల బయట అప్పటికే బుట్టలు పెట్టి ఉన్నాయి.
ఈరోజు నేనే ఆలస్యంగా పెట్టాను
అని అనుకుని లోపలికెళ్ళి పక్క సిద్ధం చేసుకున్నాడు.
దేవుడా, ఎప్పట్లాగే మా బుట్టలు రొయ్యలతో నిండేలా చూడు
అని కోరుకుని పడుకున్నాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నల్లమొబ్బులు రొయ్యల వర్షం మొదలైంది. రాజయ్య అనుకున్నట్టే అందరి బుట్టలు నిండేటట్టు ఎక్కువే పడ్డాయి. రాజయ్య నిద్రలేచి బయటకొచ్చి బుట్ట నిండా రొయ్యలు నింపుకున్నాడు. సైకిల్ మీద బుట్ట పెట్టుకుని పక్క ఊరికి వెళ్ళాడు.
రొయ్యలమ్మా రొయ్యలు, తాజా రొయ్యలు
అంటూ అమ్ముతున్నాడు. ఇదిగో రొయ్యలు, ఇలారా
చెప్పండమ్మా
అని ఇంటి దగ్గర ఆగి
ఎంతకు కావాలి
అని అడిగాడు రాజయ్య. 5 రూపాయలకి ఎంతొస్తాయి? 2 గుప్పెడు చిన్న రొయ్యలు తీసి గిన్నెలో పెట్టి చూపించి ఇలా చెప్పాడు.
ఇదిగో అమ్మా, ఇలా వస్తాయి.
ఆ, ఇద్దరికి సరిపోతాయిలే, ఒక్క నిమిషం గిన్నె తీసుకొనొస్తా అంటూ తన ఇంటి లోపలికి వెళ్ళింది. సరే అని అవి అలా పక్కన పెట్టి ఉంచాడు. ఈలోగా ఆవిడ ఒక చేత్తో గిన్నె, ఇంకొక చేతిలో 5 రూపాయల బిల్లా పట్టుకుని బయటకొచ్చింది. ఇదిగో బాబు అంటూ డబ్బులిచ్చి రొయ్యలు తీసుకుని లోపలికెళ్ళిపోయింది. రాజయ్య సైకిల్ ఎక్కుతూ ఉండగా పక్కనే వెళ్తున్న ఒక పెద్దాయన రాజయ్యని పిలిచి,
ఇదిగో బాబు, మీది ఆశాపూరే కదా? అవునండి, మీ ఊరి గురించి విన్నాను. అక్కడ జరిగేది ఓ పెద్ద అద్భుతం. అవునండి, ఆ దేవుడి దయ. ఆ సక్రమంగా వ్యాపారం చేసుకోండి మరి. ఇంతకీ రొయ్యలు తాజాగా ఉన్నాయా? ఆ ఉన్నాయ్యా, రోజంతా తాజాగానే ఉంటాయి. రేపు మళ్ళీ కనబడు, తీసుకుంటాను. సరేనా? సరేనయ్యా, రేపు వస్తాను
అని రాజయ్య సైకిల్ తీశాడు. అప్పల్రాజు కూడా వెళ్ళిపోయాడు. ఈ రొయ్యల వర్షం కారణంగా ఆశాపూర్ కలకలలాడుతుంది. అక్కడ ప్రజలంతా ఆనందంగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. సంపదలు వస్తున్నాయిగా మరి. అలా కొన్ని రోజుల తర్వాత ఆ ఊరి యువత వ్యాపారం చేస్తామని ముందుకొచ్చారు. పెద్దవాళ్లంతా కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ఐదుగురు వచ్చి మాట్లాడారు.
మీ అందరితో ఒక విషయం మాట్లాడాలండి
అని వాళ్ళ ఐదుగురిలో ఒకడు ముందుకొచ్చి అడిగాడు.
ఏమైందిరా, మొత్తం అందరూ కలిసొచ్చారు? ఏం అవ్వలేదయ్యా, మేము ఐదుగురం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. మిమ్మల్ని అడుగుదామని ఇలా వచ్చాం.
ఊరి పెద్ద సిద్ధయ్య,
చెప్పండ్రా.
అని అన్నారు.
మా చదువు పూర్తయింది, ఇప్పుడు వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం పెద్దయ్యా. ఆహా, ఏం చేద్దామని? అదేనయ్యా, మన ఊరి ముఖ్య వ్యాపారం ఉంది కదా, రొయ్యల వ్యాపారమే. మీరైతే చుట్టుపక్క ఊళ్ళకి వెళ్తున్నారు, మేం పట్నానికి తీసుకెళ్లి అక్కడ వ్యాపారం చేద్దామని ఆలోచిస్తున్నాం.
పెద్దవాళ్లంతా ఏం మాట్లాడకుండా ఆశ్చర్యపోయి అలా ఉండిపోయారు.
ఏమైందయ్యా?
ఇక మిగతా వాళ్ల వంక చూసి కుర్రోళ్ల వైపుకు తిరిగాడు సిద్ధయ్య.
మేమా పని చెయ్యలేక కాదు గణపతి, అక్కడ వ్యవహారాలంతా వేరేలా ఉంటాయి. అందుకే మేమక్కడి వరకు వెళ్ళటంలా. అయినా మీరు మొదటిసారి ఏ అనుభవం లేకుండా పట్నం తీసుకెళ్తా అంటున్నారు. అవును బాబాయ్, మేం చేయగలం. ఒకసారి ప్రయత్నించి చూస్తాం. దగ్గరలోనే ఉన్న పట్నానికి వెళ్ళొస్తాం. ఒక అవకాశం ఇద్దాం
అని అందర్నీ ఒప్పించి,
సరేరా, కొన్ని రోజులు చూస్తాం, జాగ్రత్తగా పనిచేయండి. కొన్ని రోజులు అయ్యాక మీకే తెలుస్తుంది కదా, చూద్దురుగాని.
అక్కడే ఉన్న రాజయ్య వాళ్ళ మాటలు విని ఇలా అన్నాడు.
అసలుకే మన ఊరికి రొయ్యలకి మంచి పేరుంది, అది చెడగొట్టబాకండి.
తర్వాత రోజు నుండి వ్యాపారం మొదలు పెడతామని చెప్పి అక్కడ్నుండి వెళ్లిపోయారు ఆ యువత. ఆ విషయం ఊరంతా తెలిసి అప్పుడే వ్యాపారంలో అడుగు పెట్టబోతున్న ఆ ఊరి యువతని చూసి అంతా ఆనందించారు. వాళ్ళ అమ్మలను అయితే ఎవ్వరూ ఆపలేకపోతున్నారు. చాలా గర్వంగా మా పిల్లలు పెద్దోళ్ళైపోయారని చెబుతున్నారు. రోజు రాత్రి ఊరంతా ఎలా బయట బుట్టలు పెట్టి ఉంచుతారో అలానే వీళ్ళు ఆ రోజు రాత్రి కూడా పెట్టారు. మరుసటి రోజు ఉదయాన్నే లెగిచి రొయ్యలు తీసుకుని పట్నానికి బయలుదేరారు.
అరే, ఒక్కొక్కరు 2-3 వీధులకు వెళ్దాం, అలా అయితే మొత్తం అంతా పూర్తవుతుంది, సరేనా? ఆ సరేరా.
అంటూ అక్కడి నుండి విడిపోయి అమ్మకానికి వెళ్లారు. మొదటిగా గణపతి ఒక వీధిలో
రొయ్యలమ్మా రొయ్యలు
అని తిరుగుతూ ఉండగా ఒక ఆవిడ పిలిచింది.
ఈ రోజు పట్టిన ఆశాపూర్ రొయ్యలమ్మా.
అవునా, నేను విన్నాను ఆ ఊరు గురించి, నిజమేనా?
అవునమ్మా, మా ఊరే.
అవునా, చూపించు. బుట్టలో ఉన్న రొయ్యలు చూపించి
ఇదిగో అమ్మా చూడు, ఎంత తాజాగా ఉన్నాయో, దేవుడిచ్చినయ్యి.
అంటూ ఉంటే ఆవిడ అవునవును అంటూ వాటిని చూస్తుంది. కొంతసేపటికి ఏం కావాలో అడిగింది. నాకొక 10 రూపాయలకి కావాలి బాబూ.
ఆ సరేనమ్మా, ఏదైనా గిన్నె తీసుకొస్తారా?
ఆ తీసుకునొస్తా అంటూ లోపలికెళ్ళి తీసుకొచ్చింది. 10 రూపాయలకి కొనుక్కుంది. మిగతా నలుగుని వ్యాపారం కూడా ఇలానే సాగింది. మధ్యాహ్నానికి పట్నం శివార్లలో మొత్తం 5గురు కలిశారు.
ఒరే, నాకొక ఆలోచన వచ్చిందిరా. ఏంటి వీడు అంత కంగారుగా ఏదో చెప్తానంటున్నాడు?
చెప్పరా, వ్యాపారం బానే అయిందా?
అని సీను అడిగాడు.
చాలా బాగా అయిందిరా, మొత్తం అన్నీ అమ్మేశాను. మరి మీరు?
అందరూ ఒకేసారి అని అన్నారు నవ్వుతూ.
నేను కూడా
మొదట్రోజే లాభం చూశాంరా అని రమణ కూడా అంటాడు.
ఇంతకీ ఏదో ఆలోచన అంటున్నావు, ఏంటది?
అని గణపతిని అడిగాడు.
అదేరా, ఇంత బాగా జరుగుతుంది కదా, మనం రోజు రాత్రి 2 బుట్టలు బయట పెట్టుకుందామా? నేను కూడా ఇదే అనుకున్నానురా, లాభాలు వస్తున్నాయిగా. నా బుట్ట ఖాళీ అయిపోయాక ఒక పెద్దాయన నన్ను ఆపి అడిగాడు, ఏం అమ్ముతున్నావని. ఏంటో చెప్పిన తర్వాత కొనుక్కుంటా అన్నాడు. కానీ అమ్మటానికి లేవు. రేపు కూడా వస్తానయ్యా, అప్పుడు కొనుక్కుందురు అని చెప్పొచ్చాను. ఆ పెద్దయిన అడిగి అలాగే చేద్దామైతే. సరేరా, అందరికీ సరే అయితే నాకు కూడా సరే.
అందరూ సరే అనుకుని వాళ్ళ ఊరికి బయలుదేరారు. పెద్దయ్య ఇంటి దగ్గర ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్లారు. పెద్దయ్య అని రాము పిలిచాడు. ఆయన కొంతసేపటికి బయటకొచ్చారు.
వచ్చారా? ఎలా సాగింది ఈరోజు వ్యాపారం? మీరు బానే ఉన్నారా? మేం బానే ఉన్నాం పెద్దయ్యా, వ్యాపారం కూడా చాలా బాగా జరిగింది. మన ఊరి రొయ్యలంటే అక్కడ చాలా పెద్ద పేరుంది. అందరూ ఖాళీ బుట్టలతో తిరిగొచ్చాం. చాలా మంచిదిరా, రేపు కూడా ఇలా జాగ్రత్తగా వెళ్ళొచ్చేయండి. ఆ సరేనయ్యా.
అన్నారే కాని ఇంకా వెళ్లడం లేదేంటి అని సిద్ధయ్య వాళ్ళ వంక చూస్తూ అడిగాడు.
ఏమైందిరా, ఇంకేమైనా చెప్పాలా? అంటే అయ్యా, ఇంత బాగా వ్యాపారం జరుగుతుంది కదయ్యా, మేము ఈ రోజు నుండి 2 బుట్టలు రొయ్యలు తీసుకుందాం అనుకుంటున్నాం. బాగా ఎక్కువైపోతాయిగా, నిలువ ఉంటే మంచిది కాదు, వద్దు.
టకీమని తీవ్రంగా చెప్పాడు.
అలా కాదయ్యా, వీణ్ణి రొయ్యలు ఖాళీ అయిపోయాక కూడా అడిగారంట. అలా ఎందుకు వాళ్ళని నిరుత్సాహపరచడం అని. ఏం నిల్వ ఉండవయ్యా, మన ఊరి రొయ్యలకి మంచి పేరు, చాలా తొందరగా అయిపోతాయి, ఒకరోజు తీసుకెళ్ళి చూస్తాం.
అలా సిద్ధయ్య కొంతసేపు ఆలోచించి
ఒక్కరి దగ్గర మిగిలిన తర్వాత రోజు నుండి వాడితో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఒక్క బుట్టే తీసుకెళ్ళండి, సరేనా? అలా ఎలా అయ్యా?
అని ఒప్పించడానికి చూసిన సిద్ధయ్య ఒప్పుకోలేదు.
నేను చెప్పిన దానికి ఒప్పుకుంటేనే వ్యాపారం, లేదంటే లేదు.
సరే అని అందరూ ఒప్పుకొని అక్కడి నుండి వెళ్లారు. ఈ విషయం ఊరంతా తెలిసి కొంతమంది ఒప్పుకోలేదు. పిల్లలు వాళ్ళు అలా ఎలా ఒప్పుకున్నారు అని సిద్ధయ్యని అడిగారు. రేపు చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పాడు సిద్ధయ్య అడిగిన వాళ్ళందరికీ. ఆ రోజు అలా గడిచింది. రాత్రికి ఈ ఐదుగురు వాళ్ళ ఇంటి ముందు 2 బుట్టలు పెట్టుకుని వరండాలోనే పడుకున్నారు. తరువాత రోజు ఉదయాన్నే 2 బుట్టలు రొయ్యలు సర్దుకుని పట్టణానికి పయనమయ్యారు ఆ ఐదుగురు. దేవుడి దయవల్ల వీళ్ళక్కడికి వచ్చి అమ్ముతున్నారని తెలిసి చాలామంది కొనుక్కున్నారు.
ఈరోజు ఇంకా ఎక్కువ తెచ్చానయ్యా, నిన్న అడిగారు కదా. ఆ బానే గుర్తుపెట్టుకున్నావు.
మా వృత్తి కదయ్యా, గుర్తుంటుంది. అయితే ఒక 20 రూపాయలకి ఇవ్వు. ఏమైనా విశేషమయ్యా అంతెక్కువ తీసుకుంటున్నారు? అవును బాబు, చుట్టాలొచ్చారు. ఓహో, మీరు అస్సలు భయపడక్కర్లేదు, ఇవి ఈరోజు పడ్డ రొయ్యలే, మంచి రుచిగా ఉంటాయి. సర్లే, నువ్వే ఇస్తరాకేమన్నా ఉంటే గట్టేసి ఇచ్చేయ్. సరే అయ్యా.
20 రూపాయలువి జాగ్రత్తగా ఇస్తరాకులో కట్టి ఇచ్చాడు. ఆయన డబ్బులిచ్చి
మంచిది బాబు, ఉంటాను.
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు కూడా చాలా బాగా వ్యాపారమయ్యింది. చాలామంది కొనుక్కున్నారు. మిగతా వాళ్ళ వ్యాపారం కూడా ఇంచుమించు ఇలానే జరిగింది. అలా మధ్యాహ్నానికి పట్నం చివర అందరూ కలుసుకుని గట్టిగా నవ్వుతూ ఆనందంతో ఈరోజు కూడా చాలా బాగా జరిగిందిరా అని అనుకున్నారు. అలా 2 రోజులు కాస్త 4 రోజులయ్యాక మొదటిసారి రెండవ బుట్టలో రొయ్యలు మిగిలిపోయాయి. వీళ్ళందరూ కలిసి ఈ విషయం పెద్దాయనకు చెప్పొద్దని అనుకున్నారు.
మరి మిగిలినవేం చేద్దాం? రేపు మొదట అవే అమ్మేద్దాం, అప్పుడేమీ అవ్వదు.
అందరూ సరే అని ఊర్లో ఏం మాట్లాడకుండా ఆ రోజంతా ఎవరన్నా వ్యాపారం ఎలా జరిగిందిరా అని అడిగితే బాగా జరిగింది అని అంటూ గడిపారు. ఇక తర్వాత రోజు కూడా 2 బుట్టలు నిండా ముందు రోజువి కలిపి పట్టుకెళ్లారు. ఆ రోజు అమ్ముడయ్యాయే కాని రెండవ బుట్ట ఖాళీ అవ్వలేదు. వాళ్ళు డబ్బులొస్తున్నాయి కదా అని 2 బుట్టలు తీసుకుని వెళ్లడం మాత్రం మానలేదు. ప్రతిరోజు ముందు రోజు మిగిలిన రొయ్యల్ని తర్వాత రోజు వాటితో కలిపి తీసుకెళ్లేవారు. కొన్ని రోజులకి మాటలు మొదలయ్యాయి. అంత తాజాగా ఉండడం లేదనో, తిన్న తర్వాత వాంతులయ్యాయనో అలా ఊహాగానాలతో కలిపి ఆశాపూర్లో ఉన్న పెద్దయ్య వరకు వచ్చాయి. ఒకరోజు వాళ్ళని పిలిపించాడు. అక్కడికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారు.
సూటిగా విషయానికొస్తున్నాను. మీరు ఈ వ్యాపారం ఆపేయటం మంచిది. అలా కాదయ్యా. నువ్వాగరా, నిల్వైపోతాయి, 2 బుట్టలు వద్దురా అన్నాను. వినకుండా అమ్మకానికెళ్ళి ఊరికి చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఊళ్ళల్లో అమ్మకానికి ఒప్పుకోండయ్యా కనీసం
అని పక్క నుండి నెమ్మదిగా చెప్పాడు. ఊరంతా మాట్లాడుకుని వాళ్ళని చిన్న ఊళ్ళలో అమ్మడానికని ఒప్పుకున్నారు
మిమ్మల్ని ముందు ఊళ్ళల్లో అమ్మడానికి పంపాల్సింది. మొదటిసారి పట్నం పంపడం తప్పయింది. రేపటి నుండి ఒక చిన్న బుట్ట నింపుకొని ఊళ్ళల్లో అమ్మకానికి వెళ్ళండి. ఈసారైనా ఊరికి చెడ్డ పేరు తీసుకురాకండి. ఇంక వెళ్ళండి.
అని చెప్పాడు. వాళ్ళు ఏమీ ఎదురు చెప్పకుండా తప్పు చేశామని ఒప్పుకొని సరేనని చెప్పి ఇంటికెళ్ళిపోయారు. ఈ కథలోని నీతేంటంటే, అత్యాశకి దుఃఖానికే దారితీస్తుంది. చెడు చేస్తున్నప్పుడు ఎంత కష్టపడినా చివరికి వచ్చిన ఆ చెడ్డ పేరుని తొలగించడానికి రెండంతలు కష్టపడినా ఆ మచ్చ పోతుందని నమ్మకం లేదు.